అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్. శుభోదయం అందరికీ. ఈరోజు మన యొక్క దేహం గురించి, మన దేహం పైన ధరించేటువంటి వస్త్రధారణ గురించి ఒక విషయము చెప్పాలనిపించింది. ఎందుకంటే ఈరోజు మహిళలు, ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కూడా, గృహిణులు కూడా తమ వస్త్రధారణ అంటే అర్ధనగ్న వస్త్రధారణతోటి మరి తమ దేహాన్ని ప్రదర్శిస్తున్నారు. తమ అందమైనటువంటి భగవంతుని ప్రసాదమైనటువంటి భగవంతుని నిలయం లాంటి దేవాలయం లాంటి మన దేహాన్ని అందరికీ ప్రదర్శిస్తున్నారు. దీనివల్ల సమాజంలో అనేక రకాలటువంటి వికృతమైనటువంటి పాశ్చాత్య పోకడలకు ఇది దారితీస్తుంది. అనేక రకాలటువంటి మరి దు దుర్గుణాలు బయటపడి అనేక రకాల రుగ్మతలు కూడా సమాజంలో సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అయితే దీని గురించి, ఇది భగవంతుని యొక్క ప్రసాదము, భగవంతుడు ఇచ్చినటువంటి దేహం ఇది. ఇటువంటి దేహాన్ని మరి దేవాలయం లాంటి దేహాన్ని దేవాలయం లాగానే ఉంచుకోవాలి. దేవాలయం ఏ విధంగా పరిశుభ్రంగా ఒక ఆనంద నిలయంగా ఉంచుకుంటాం, పవిత్ర ప్రదేశంగా, అటువంటిది మన దేహాన్ని కూడా బయట కానీ లోపట కానీ, బాహ్య సౌందర్యం కానీ అంతః సౌందర్యం కానీ శరీరం లోపటికి మరి మన శరీరాన్ని మంచిగా ఉంచుకోవాలి. కాబట్టి ఉదాహరణకు అడ్డమైనటువంటి గడ్డి తిని మన శరీరాన్ని ఏ విధంగా చేస్తున్నాము, మన శరీరాన్ని దుర్గుణాలతోటి, చెడు రోగాలతోటి, అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని భగవంతుడి ప్రసాదాన్లాగానే ఉంచడం ఉంచితే ఎంతో ఆనందంగా ఉంటుంది. దాన్ని ఇటువంటి వికృత చేష్టలతోటి విచ్చలవిడిగా అదొకటి ఇదొకటి పనికిరానటువంటి అశౌచమైనటువంటి ఆహారాల్ని ఈ శరీరంలో వేసి దీన్ని అపరిశుభ్రం చేస్తున్నాం. అనేక రకాలటువంటి రోగాలతోటి రొప్పులతోటి బాధపడుతున్నాం. కాబట్టి ఈ భగవత్ ప్రసాదమైనటువంటి దేహం గురించి మనం జాగ్రత్త తీసుకోవాలి. దాని గురించి యోగి వేమన గారు ఏమన్నారంటే, దేహం ఎవరి సొమ్ము తా తనదని పోషింప, దేహం ఎవరి సొమ్ము తనదని పోషింప, ప్రాణం ఎవరి సొమ్ము తాను కొను పోబోవా, దానమెవరి సొమ్ము దానమొసగా విశ్వదాభిరామ విన్రవేమ అని చెప్పాడు. దేహం ఎవరి సొమ్ము మరి తనదని పోషింప. ఈ దేహం ఎవరిది? భగవంతుని ప్రసాదము, తనదని మనం పోషిస్తున్నాము. కానీ భగవంతుని సొమ్ము కాబట్టి భగవంతునిలాగానే పవిత్రంగా ఉంచాలి. దానం ఎవరి సొమ్ము దానమొసగా, దా ఈ దానమంతా ఎవరి సొమ్ము? ఆ భగవంతుడిచ్చినటువంటి ప్రసాదమే. కాబట్టి ఆ దానాన్ని కూడా మనం పవిత్రంగా ఉంచాలి. ప్రాణం ఎవరి సొమ్ము తాను పో కొనుబోవా, ఈ ప్రాణం ఎవరి సొమ్ము? ఇది కూడా భగవంతుని ప్రసాదమే. కాబట్టి ఇది పోయేటప్పుడు కూడా పవిత్రంగా ఉంచాలనేటువంటి భావము వేమన గారు వ్యక్తం చేశారు. ఒకసారి మహమ్మద్ అలీ సుప్రసిద్ధ బాక్సరు, మరి ప్రపంచమంతటా కూడా తన ప్రదర్శనలు ఇచ్చినటువంటి గొప్ప బాక్సరు, ఆయన ఒకసారి చికాగో వెళ్ళడం జరిగింది. చికాగో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇద్దరు అమ్మాయిలు, ఆయనకు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు కూడా వచ్చారు ఆయన దగ్గర చూడడానికి, తండ్రిని కలవడానికి. అయితే పెద్ద అమ్మాయి ఏం చేసిందంటే మొత్తం అర్ధనగ్నమైనటువంటి దుస్తులు వేసుకుంది. వేసుకున్న తర్వాత అప్పుడు తండ్రి మహమ్మద్ అలీ అడిగాడు ఆ అమ్మాయిని, అమ్మ నీవు ఈ విధంగా నీకు ఒక ప్రశ్న వేస్తాను చెప్తా అంటే, చెప్పండి నాన్న ఏం అడగండి అన్నప్పుడు, నీవు ఖరీదైనటువంటి ఒక వస్తువును ఎక్కడ పెట్టుకుంటావు, మీ ఇంట్లోపట ఏ స్థలంలో పెట్టుకుంటావు అన్నప్పుడు, ఒక అమూల్యమైనటువంటి బంగారం కానీ వజ్రాలు కానీ వైడూర్యాలు కానీ నీ యొక్క అందమైనటువంటి దుస్తులు కానీ ఎక్కడ దాచిపెట్టుకుంటావు అని అన్నప్పుడు, అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఇంట్లోపట ఒక బీరువాలో కానీ ఒక డబ్బాలో కానీ మూలన ఎవరికి తెలియనటి ప్రదేశంలో ఒక ఒక రహస్యమైనటువంటి ప్రదేశంలో ఒక డబ్బాలో బీరువాలో భద్రపరుచుకుంటాను అని చెప్పడం జరిగింది. మరి అటువంటి నీ యొక్క అంతకన్నా అమూల్యమైనటువంటిది, అంతకన్నా విలువైనటువంటి యొక్క నీ దేహాన్ని ఈ విధంగా పది మందికి చూయించడం అనేటువంటిది ఎంతవరకు న్యాయము? నీ దేహాన్ని నువ్వు ఖరీదైనటువంటి దానిగా భావిస్తున్నావా? నీ దేహాన్ని, నీ శరీరాన్ని అమూల్యమైనటువంటి భగవత్ ప్రసాదంగా భావిస్తున్నావా అని తన కూతుర్ని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆమె తన యొక్క దేహం గురించి, తన యొక్క చర్మం గురించి, తన యొక్క దేహంలోని అవయవాల గురించి మరి వెంటనే చింతించి పరిగెత్తుకొని కిందికి వెళ్ళి ఆ రూ తన రూమ్కు వెళ్ళేసి మళ్ళీ పూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి దుస్తులు వేసుకోవడం రా రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనం వస్త్రధారణ అవి పురుషులకు కానీ మహిళలకు కానీ, ముఖ్యంగా మహిళలకు అందరూ కూడా ఈ దేహాన్ని దేవాలయంగా ఉంచుకోవాలనేటువంటిది దీని యొక్క ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.